హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మీ అందరు చల్లంగా ఉండాలి. దేవుడి దేవాల, దేవుడి దయ. ఈరోజు వచ్చేసి ఒక మిత్రుడు మనది హౌస్ కన్స్ట్రక్షన్ కాస్ట్ అని చెప్పని ఈరోజు September 2వ తేదీ అండి. September 2 సోమవారం రోజు మార్నింగ్ పెట్టిన అది 11 గంటలకి. అయితే ఆ మిత్రుడు కామెంట్ పెట్టిండు, సార్ మాది పడమట దక్షిణం కార్నర్ ఉంది 33 57 అని చెప్పని. మహబూబ్ బాషాన ఏమో ఉన్నారండి. ఓకే, వాళ్ళకి thank you అండి. అయితే ఆ మిత్రుడు అడిగిండు, చేస్తున్నామండి. రేపు మార్నింగు, ఈరోజు 3వ తేదీ, రేపు అప్లోడ్ చేస్తాము, చేసి పంపిస్తామండి. ఇది వచ్చేసి 33 ఫీట్లు అయితే పడమట చేస్తున్నామండి. అతను కారణాలు చెప్పిండు, కానీ ఆల్రెడీ సౌత్ ఫేస్ మన దాంట్లో ఉంది, నార్త్ ఉంది, ఈస్ట్ ఉంది. ఇది వెస్ట్ ఫేస్ ఒకటి చేస్తే 4 ఫేస్లు అయిపోతుందండి ఈ కొలత ప్రకారం. 33 57 రోడ్ ఫేస్ 33 57 తూర్పు పడమట, ఉత్తర దక్షిణం 37. ఫస్ట్ వచ్చేసి మనము నలుదిక్కులో ఎంత వదిలిపెట్టుకుంటున్నాం ఈ ఇంటికి అనేది. దక్షిణం వైపు 1.5 ఫీటు, తూర్పు వైపు 5.5 ఫీట్లు, ఉత్తరం వైపు 4 ఫీట్లు, పడమట వైపు వచ్చేసి 16 ఫీట్లు అనేది పార్కింగ్ అనేది తీసుకుంటున్నామండి. అయితే మీకు ఒక చిన్న విషయం, ఇక్కడ 1.5 ఫీట్ బాగా ప్రాబ్లం అవుతుంది, ఇబ్బంది అవుతుంది కదండి అని చెప్పానంటే, అటువైపు మనకు ఎక్కువ అంటే యూజింగ్ అనేది ఉండదండి. దయచేసి రిక్వెస్ట్, ఎందుకంటే యూజింగ్ ఉండదు. ఒక్క 6 ఇంచుల స్థలం అన్నా కూడా 33 ఫీట్లు అంటే ఎంత స్థలం వేస్ట్ అవుతుంది అనేది ఒకసారి మీరు గమనించుకోవాలి. సరే లేదు పెట్టుకుంటామంటే ఇటువైపు 2 ఫీట్లు పెట్టుకొని ఇటువైపు 3.5 ఫీట్లు పెట్టుకోండి. ఇటువైపు 4 ఫీట్లు ఉంటే మనం స్లాబ్ 3.5 ఫీట్లు తీసుకుంటే ఉత్తరం వైపు మనకేంటంటే మీద 3.5 ఫీట్లు తీసుకుంటే ఒక 4 ఇంచుల గోడ పోయినా 3 ఇంచుల 3 ఫీట్ల 2 ఇంచులు ఉంటుందండి. ఇక్కడ మీద వచ్చేసి మనకు డబుల్ బెడ్రూమ్ పోర్షన్లు 2 పోర్షన్లు వస్తాయి రెంట్కు. అందుకని చెప్పని నేను ఈ వైపు ఎక్కువ తీసుకోండి అని చెప్పాను అంటున్నా. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనకు గేట్ అండి. ఇక్కడ 4 ఫీట్ల వస్తుంది ఇచ్చిన 4 ఫీట్లలో ఇటు ఈ వాయువు భాగం నుండి ఒక ఫీట్ వదిలిపెట్టేసి ఒకటి 3 ఫీట్ గేట్ అనేది ఒకటి చిన్న గేట్ పెట్టుకోండి. ఎందుకంటే పెద్ద గేట్లో నుంచి ఊరు అంటే చిన్నదానికి పెద్దదానికి మనం గేట్ తీయలేం కదండి, డిస్టర్బ్ అవుద్ది. చిన్న గేట్ ఒకటి ఇక్కడ పెట్టుకోండి, బాగుంటుంది. ఇంకోటి ఇంటికి 2 గేట్లు ఉంటే చాలా మంచిదండి వాస్తు కూడా. పెద్ద గేట్ వచ్చేసి ఇక్కడ ఫీట్ వదిలిపెట్టి ఇక్కడ పిల్లర్ దిమ్మె తీసుకుంటారు కదా, ఇక్కడ ఈ దిమ్మె వచ్చేసి ఈ దిమ్మె ఇది వచ్చేసి మీరు ఒక 9 ఫీట్ల గేటు, నార్మల్గా అందరూ 8 ఫీట్లు పెట్టుకుంటారు. కొద్దిగా ఎక్స్ట్రా ఉంటే కారు ఎవరైనా కొద్దిగా ఇబ్బంది ఉన్నా కూడా 9 ఫీట్ల గేటు లేదా 8 ఫీట్ల గేటు మీ ఇష్టం అండి. ఒక 9 ఫీట్ల గేట్ అనేది ఇక్కడ మెయిన్ గేట్ అనేది ఇక్కడ ఏర్పాటు చేసుకోండి. నెక్స్ట్ పోతే మనకు ఇక్కడ వచ్చేసి పడమర వైపు ఏదైతే ఉన్నదో పడమర వైపు కాంపౌండ్ వాల్ వస్తుంది కదండి. ఆ కాంపౌండ్ వాల్ ఒక ఫీటున్నర వదిలిపెట్టేసి మీరు మెట్లు అనేది 3 ఫీట్లు తూర్పు పడమర, ఉత్తర దక్షిణం వచ్చేసి 12 ఫీట్లు అండి. 12 ఫీట్లు అంటే మనకు ఆల్రెడీ ఇక్కడ ఒక ఫీట్ వస్తుందండి. అంటే మీరు ఇక్కడ నుండి ఏదైతే ఈ ఉత్తరం వైపు నుండి దక్షిణం వైపుకి ఈ కంపౌండ్ వాల్ వరకు 12 ఫీట్ల 6 ఇంచుల కొలత తీసుకొని మెట్లు అనేది స్టార్ట్ చేసుకోవాలి మీరు. అయితే 6 ఫీట్లు మెట్లు వస్తుందండి. ఇది పడమర ఫేస్ అండి. ఇది నైరుతి భాగం వస్తుంది. ఎట్టి పరిస్థితులలో కూడా కాళ్ళు కడగటము, బాత్రూమ్లు పెట్టడం, ఇక్కడ ఓపెన్ ఉందని, ఇక్కడ ఓపెన్ ఉందని చెప్పని మీరు కొంతమంది ఏం చేస్తారంటే ఈ రూమ్ అనేది ఇక్కడ వరకు కూడా పెంచేస్తారు. లక్షలు లక్షలు పెట్టి ఇల్లు కట్టుకొని ఈ రూమ్ ఈ స్థలం కోసం కక్కుర్తిపడి ఇది పెంచేస్తారు. ఈ వాయువు అనేది కట్ చేసి పార్కింగ్ కోసం ముందుకు జరుపుతారు. ఇలా కట్టుకుంటే వాస్తుకి చెడ్డ విరుద్ధం, సంకన ఆగిపోతారు. మామూలుగా కూడా కాదండి, నేను పచ్చిగా చెప్తున్నా, మీ ఇష్టం, మీరు కామెంట్ పెట్టినా పర్వాలేదు. ఇది కానే కాదు, ఏదైతే వాయువు ఉందో నైరుతి ఉందో ఇది సమానం ఉండాలి, ఈశాన్యం ఆగ్నేయం సమానం ఉండాలి. ఇట్లా వాయువు లోపలికి నైరుతి బయటకి వస్తే చాలా ప్రమాదం. నైరుతి అనేది పెరిగిన తగ్గిన యజమాని మరణించే అవకాశం కూడా ఉంటుందండి. దయచేసి గమనించుకోండి, జాగ్రత్త. దీన్ని ఆషామాషి తీసుకోవద్దు. ఇంటి గృహం అనేది గుడిలాగా నాలుగు వైపులు నాలుగు మూలలు కట్టు కావద్దు. ఓకే, ఇది పోయిన తర్వాత మనకు 16 ఫీట్లు అంటే ఇక్కడ ఒక ఫీటున్నర, 6 ఫీట్లు, 7.5, 7.5 పోతే మనకు ఇక్కడ 8.5 ఇంటూ 11 ఫీట్లు మనకు ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ మీరు ఇక్కడ కారు పెట్టుకోవచ్చు. కారు పెట్టుకుంటే ఇక్కడ మీరు టోటల్గా ఏమన్నా కానీ బండ్లు అవి ఇవి పార్క్ చేసుకుంటే తప్పేముంది. ఇక్కడ మనకు పార్కింగ్ వచ్చేసి అది 11 ఫీట్లు పోను కూడా 16 ఇంటూ 14, 14 ఫీట్లు ఉత్తర దక్షిణం ఉంటుంది. తూర్పు పడమరలో 16 ఫీట్లు ఉంటుంది. చాలా పెద్దగా వస్తుంది. కారు క్రాస్లో కారు ఇట్లా పెట్టుకోగా కూడా గేటు కానీ మీరు 14 ఫీట్ గేట్లు పెట్టుకుంటే 2 కార్లు డైరెక్ట్ పోతే వస్తాయండి. 7 ఫీట్లు ఉంటుంది కారు, అంతకంటే ఎక్కువే ఉండదు. ఆ విధంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం హౌస్ది సిట్అవుట్ అండి. ఫస్ట్ వచ్చేసి సిట్అవుట్ మెయిన్ ముఖద్వారం ఏదైతే సింహద్వారం ఉంటుందో సింగిల్ ఫ్రేమ్ అనేది ఏర్పాటు చేసుకోండి. మీరు 3 ఫీట్ల వెడల్పుతోటి 6 ఫీట్ల 11 ఇంచులు పెట్టుకోండి. అయితే సిట్అవుట్ అనేది 10 ఇంటూ 10 వస్తుందండి. ఇక్కడ మెయిన్ సింహద్వారం వస్తుందండి, ఇక్కడ విండో వస్తుంది. ఇక్కడ ఈ సిట్అవుట్ల నుండి హాల్లోకి డోర్ అనేది ఏర్పాటు చేసుకోండి ఖచ్చితంగా. ఏదైనా ఇంపార్టెంట్ పేపర్లు ఉంటే ఎవరన్నా గెస్టులు మాట్లాడితే ఈ వాయు భాగంలో ఉండి ఏదన్నా వ్యాపార రీత్యా మాట్లాడుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఇక్కడ డోర్ అనేది పెట్టుకోండి. పిల్లలు ఏదన్నా కానీ మన ఇంపార్టెంట్ పేపర్లు ఉంటే డిస్టర్బ్ వాళ్ళకి తెలియదు కదా, వచ్చి ఆయన చింపేసి చేస్తే మనకు ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నుంచి హాల్లోకి వెళ్తాం. హాల్లోకి ఇటు వరసందుల నుండి కూడా వెళ్తామండి, 4 ఫీట్లు. హాల్ వచ్చేసి మనకు తూర్పు పరమంలో 13 ఫీట్లు, ఉత్తర దక్షిణంలో 15 ఫీట్లు ఉంటుంది. సిట్అవుట్ అనేది స్క్వేర్ ఉంటుందండి. 10 ఎటు తూర్పు పరమట ఉత్తర దక్షిణం మొత్తం 10 10 ఉంటుంది. హాల్ వచ్చేసి 15 ఇంటూ 13 ఫీట్లు అండి. మంచి హాల్ వస్తుంది, స్క్వేర్లో వస్తుంది. ఇది ఎక్కడి నుంచి పోతే మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు తూర్పు పరమట 11 ఫీట్లు, ఉత్తర దక్షిణంలో 15 ఫీట్లు వస్తుంది. ఈ 15 ఫీట్లలో 4 ఫీట్లు బాత్రూమ్ పోతుందండి. పోతే మనకు 11 ఇంటూ 11 అనేది బెడ్రూమ్ లోపల లోపల కొలత వస్తుంది. నేను చెప్పే ప్రతి కొలత పార్కింగ్ విత్ ఇన్ ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ మనం 5.5 ఫీట్లు, ఈ వరుసంగా 4 ఫీట్లు, ఈ ఫీటున్నర, ఇవన్నీ గోడ మందాలు తీసేసి నేను మీకు ఈ కొలతలు అనేది చెప్తున్నా. అవి లాస్ట్లో మీకు మెజర్మెంట్స్ కూడా చెప్తాను, నేను కొలతలు కూడా లాస్ట్లో చెప్తాను నేను, గోడ మందాలు ఎంత తీసేసిందని కూడా. ఇక్కడ టాయిలెట్ 4 ఇంటూ 6, 11 11 బెడ్రూమ్ వస్తుంది. ఈ టాయిలెట్ డోర్ ఇక్కడ వస్తుంది, బెడ్రూమ్ డోర్ కూడా ఇక్కడే వస్తుంది. కొంతమంది అంటారు బెడ్రూమ్ డోర్కి ఎదురుగా టాయిలెట్ ఉండకూడదు అని చెప్పని. ఎందుకు ఉండకూడదని ఏ లెక్క ప్రకారం చెప్పండి? 100% ఉండొచ్చు, ఉండాలి కూడా, తప్పులేదు. డోర్కి ఎదురుగా డోర్ ఉంటే తప్పులేదండి. డోర్కి ఎదురుగా డోర్ ఉంటే తప్పులేదు. ఈ డోర్ ఇక్కడ ఉండి, ఈ డోర్ ఇక్కడ ఉండి, ఈ డోర్ సగం వచ్చి ఈ డోర్లో పడితే అది తప్పు అవుద్ది. అది మీకు తెలియక నాకు కామెంట్ పెడతారు, ఈ డోర్కి ఎదురుగా బాత్రూమ్ డోర్ ఉండొద్దని. ఉండొచ్చండి. ఈ డోర్కి ఎదురుగా ఈ డోర్ అనేది సగం డోర్ ఇటు జరిగి ఈ సగం డోర్ ఇటు జరిగి అనేది ఉండకూడదు. ఓకే, నెక్స్ట్ పోతే ఈ టాయిలెట్కి వెంటిలేటర్ ఎక్కడ వేయండి. ఈ మా బెడ్రూమ్కి వచ్చేసి విండో వచ్చేసి వి అంటే విండో, డి అంటే డోరు, డబ్ల్యూ అంటే కిటికీ. ఇక్కడ పెట్టుకోండి దక్షిణ వైపు. పడమర వైపు మొత్తం మీరు సెల్ఫ్ అనేవి ఏర్పాటు చేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం కిచెన్ లేక్ ఎంట్రన్స్. రెండు చిన్న మాటలండి. మీకు ఈ వీడియో ఈ ప్లాను నచ్చితే స్క్రీన్ మీద మన నంబర్ ఉంటుందండి, ఫోన్ నంబరు. డైరెక్ట్ మీరు ఫోన్ చేసి సార్ మాకు మేము ఇల్లు ఆ విధంగా కట్టుకుంటాం, మాకు మ్యాప్ కావాలంటే నేను ఫోటో తీసి మీ వాట్సాప్ నెంబర్ తోటి మీరు వాట్సాప్ చేయండి. అవసరమైతే కాల్ చేసి మాట్లాడండి. మాట్లాడితే ఈ ఫోటో తీసి మీకు డైరెక్ట్ పంపిస్తా. మీరు ఇంజనీర్ దగ్గరికి పోయే అవసరం కూడా లేదు. ఇక దీన్ని పిల్లర్ లోపల కొలతలు కాబట్టి పిల్లర్ అనేది ఎక్కడన్నా వస్తే చెప్తాము. మేస్త్రికి ఇస్తే ఆయన క్లియర్గా చూసుకుంటాడు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనం చేసిన ఈ ప్లాను వీడియో కనుక మీకు ఈ మాటలు సోదిలా కనిపించవచ్చు. కొద్దిగా కట్టుకునే ఇల్లు కదండి, బాగా ఇంత లక్షలు పెట్టి కట్టుకునేటప్పుడు ఒక 15 నిమిషాలు వింటే తప్పు లేదు. ఇదే ప్లాన్ కోసం మనం ఇంజనీర్ దగ్గరికి పోతే అది ఇవాళ ఇస్తే సాయంత్రం రమ్మంటాడు, లేకపోతే రేపు రమ్మంటాడు. వెయిట్ చేస్తారు, తిరుగుతారు కదా మీరు. కానీ ఇక్కడ మీకు మీ కళ్ళ ముందే నేను క్లియర్గా చెప్తుంటే చూడటానికి ఓపిక లేకపోతే ఎట్లా అండి? కొంతమంది స్కిప్ చేస్తుంటారు. చూడండి, నచ్చినప్పుడు మీరు అప్పుడు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే మీరు చేయకపోయినా నాకు బాధ లేదండి. ఓకే, వచ్చేస్తే ఇక్కడ సెకండ్ బెడ్రూమ్, ఇది గెస్ట్ బెడ్రూమే అంటా అండి నేను, ఎందుకంటే చెప్తా మీకు. ఇక్కడ వచ్చేసి మనకు ఒక టాయిలెట్, కామన్ టాయిలెట్ అనేది కిచెన్కి ఈ బెడ్రూమ్కి మధ్యలో ఇస్తున్నామండి. ఈ టాయిలెట్ వచ్చేసి 4 ఫీట్లు తూర్పు పరమడ, ఉత్తర దక్షిణము 5 ఫీట్లు వస్తుంది. అయితే మనకు ఈ బెడ్రూమ్ వచ్చేసి 10 ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పరమడలో 9 ఫీట్లు వస్తుంది. దీంట్లో టాయిలెట్ అనేది రాదండి, ఈ టాయిలెటే వాడుకోవాలి. అయితే ఈ డోర్ ఇక్కడ వస్తుంది, కిచెన్ లేక ఎంట్రన్స్ ఇక్కడ వస్తుంది. ఈ బాత్రూమ్ డోర్ల నుండి ఎంట్రన్స్ అనేది ఇక్కడ ఒక ఆర్సీ చేసుకొని, ఇక్కడ ఆర్సీ అని ఉంది కదండి, ఈ ఆర్సీ అనేది చేసుకోండి, ఇక్కడ డోర్ వస్తుంది. ఇది టాయిలెట్. ఈ బెడ్రూమ్కి విండో ఇక్కడ, వెంటిలేటర్ ఇక్కడ టాయిలెట్కి. కిచెన్ వచ్చేసి మీకు 9 ఇంటూ 9 వస్తుందండి. లోపల లోపల 9 ఇంటూ 9 వస్తుంది. మీరు ప్లాట్ఫామ్ అనేది ఇక్కడ పూజ రూమ్ ఇస్తున్నాం పక్కకు కాబట్టి ప్లాట్ఫామ్ అనేది మీరు ఒక 6 ఇంచులు లేదా ఒక ఫీట్ గ్యాప్ వదిలిపెట్టి పూజ రూమ్ గోడ టచ్ కాకుండా పెట్టుకుంటే కొద్దిగా మంచిదండి. మీరు ప్లాట్ఫామ్ ఎల్ షేప్లో చేసుకోవచ్చు. ఓకే, పూజ రూమ్ వచ్చేసి మనము ఉత్తర దక్షిణం 5, తూర్పు పరమంలో 6 ఫీట్లు ఇస్తున్నామండి. ఒకవేళ లేదండి మాకు 5 ఫీట్లు అవసరం లేదు అనుకుంటే మీరు పెంచుకోవచ్చు. కిచెన్ వచ్చేసి మీరు ఇంకొద్దిగా కూడా పెంచుకోవచ్చు. అంటే ఒక ఫీట్ పెంచుకొని 4 ఇంటూ 6 చేసుకోవచ్చు. నేను కిచెన్ పూజ రూమ్ విషయం చెప్తున్నానండి. చాలామంది ఇప్పుడు సోదరుడు చూస్తుండొచ్చు, పూజ రూమ్ అనేది దైవం అనేది, ఆ దైవాన్ని మనం చూసినామో చూడలేదు, ఆ భగవంతుడి గుర్తు. మాటకు ముందు ఎవరైనా కొడితే అమ్మ అంటాం, ఎవరైనా ఇబ్బంది పెడితే దేవుడు అంటాం. అలాగా మనం ఏంటంటే ఎవరైనా కానీ, క్రిస్టియన్ కానీ, ముస్లిం కానీ, హిందూ కానీ, ఎవరన్నా కానివ్వండి అండి, పూజ రూమ్ అనేది ఒక నమ్మకం. దేవుడు అనేది ఎక్కడో లేరండి. మీరు ఎవరికి అన్యాయం చేయకుండా, మీ మనస్సాక్షికి మీరు ఎవరికి హాని తలపెట్టకుండా మీతో అయితే మంచి చేయండి. కాకపోతే నీతో కాకపోతే సైలెంట్గా ఉంటే నువ్వే దేవుడు లాంటి మనిషి అండి. నీ మనసులోనే దేవుడు ఉంటాడు. కాకపోతే ఏంటంటే పూజ రూములు అనేది మనకు నచ్చిన దైవము, ఎవరికి నచ్చిందో వాళ్ళకు ఉంటుందండి. ఆ దైవం అనేది ఎవరైనా సరే అని అక్కడ కూర్చొని ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాలు ధ్యానం అండి. ఏ కులస్తుడైనా సరే, ఏ మతస్థుడైనా సరే ధ్యానం అనేది చేసుకోవడానికి ఒక పూజ మందిరం అంటారండి. గుడి ఎలాగనో ఇంట్లో పూజ మందిరం కూడా అంతే. మీకు నచ్చిన దైవంతో ఒక 10 నిమిషాలు ధ్యానం అనేది చేసుకోవడానికి మనం సపరేట్గా అక్కడ కూర్చుంటే ఎవరు డిస్టర్బ్ చేయరు. కాబట్టి మీరు హాల్లో కూర్చొని అదే ధ్యానం చేస్తే, ఏమండి టీ ఇవ్వాలన్నా, ఏమండి అన్నం తింటావా, టిఫిన్ చేస్తావా అని వాళ్ళు పిల్లలు వచ్చి మీద పడతారు. అందుకని అలా ఏర్పాటు చేసుకుంటాం మనం గడప గుడిలో. గుడి అంటే ఇల్లు అండి.
ఇది అయిన తర్వాత ఇక్కడ మనకు చిన్న బెడ్రూమ్ అండి. చిన్న బెడ్రూమ్ వచ్చేసి ఇది చిన్న బెడ్రూమ్ అనుకోవచ్చు మీరు, లేదు ఈశాన్యంలో బెడ్రూమ్ ఉంది ఎందుకండి అని చెప్పి అనుకున్నప్పుడు డ్రాయింగ్ అండి. ఇది పిల్లలకి స్టడీ రూమ్ అనుకోండి. పిల్లలు స్టడీ అయిన తర్వాత బెడ్రూమ్ కూడా వాడుకోవచ్చు. వాళ్ళకి పిల్లలకి ఎలాంటి తప్పులు తెలియదు కాబట్టి పిల్లలు ఏమన్నా కానీ ఈ రూమ్లో చదువుకున్నా పడుకున్నా హెల్తీగా ఉంటారు, చాలా బాగుంటారండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ సూర్యకిరణాలు అనేటి విండో ఓపెన్ ఉంటే వాళ్ళు లేయలేకపోయినా కూడా వాళ్ళకి ఎనర్జీ కూడా బాడీలో వస్తుందండి. వాళ్ళకి 2 in 1గా వాడుకోవచ్చు. ఎలాంటి తప్పులేదు. చాలామంది అంటారు ఈశాన్యంలో బెడ్రూమ్ అని, చాలా రాంగ్ అండి, అది తప్పు. మీరు ఇల్లుని ఈ విధంగా వెనక జరపటం అట్లాంటి చేయొద్దు, కానీ ఇది వాడుకోండి. 100% చిల్డ్రన్కి బెడ్రూమ్ అనేది ఇదే ఇవ్వండి. మీకు డబుల్ బెడ్రూమ్ సరిపోయిన ఈ బెడ్రూమ్ స్టోర్ రూమ్ వాడుకొని ఈ బెడ్రూమే ఇవ్వండి పిల్లలకి. నా మాట వినండి. ఆ పిల్లల్ని ఆ బెడ్రూమ్లో ఉంచి ఒక 6 నెలలు వాళ్ళ ప్రవర్తన ఆ విధంగా చూడండి, ఆటోమేటిక్గా మీకు డిఫరెంట్. నేను చెప్పింది నిజం అనిపిస్తే కంటిన్యూ చేసుకోండి, లేకపోతే వీడు ఏదో చెప్తుండు, వీడు పొట్టకొట్టు కంటే నాకేం అవసరం లేదండి, ఉన్న వాస్తవం చెప్తున్నా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వెనక వైపు మనకు 5 ఫీట్ల 6 ఇంచులు ఉంటుందండి ఓపెన్. అయితే ఇక్కడ మీరు ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి అనుకోవచ్చు, లేదు డ్రాయింగ్ రూమే అనుకోవచ్చు. కామన్ టాయిలెట్ కూడా ఎవరన్నా ఇంట్లో పనిచేసిన వాళ్ళు వీళ్ళు ఉంటారు కదండి. ఇక్కడ జస్ట్ ఒక 3 ఫీట్లేనండి, లోపల లోపల 3 ఫీట్లతోటి ఒక 6 ఫీట్లు, 3 × 6 ఒక టాయిలెట్ అనేది ఏర్పాటు చేసుకోండి. టాయిలెట్ ఏర్పాటు చేసుకోండి ఇక్కడ. ఇకపోతే ఈ ఇంటికి సెప్టిక్ ట్యాంక్, పిల్లర్లు, వాటర్ స్టోరేజ్ ట్యాంక్, బోర్. బోర్ వచ్చేసి తూర్పు గోడ నుంచి ఒక ఫీటున్నర, ఉత్తరం గోడ నుంచి 1 ఫీటు, ఈ విధంగా అండి. ఇక్కడ బోర్ అనేది ఏర్పాటు చేసుకోండి. బాగా ఇటు ఉత్తరం వైపు నుండి బాగా కూడా రావద్దండి, ఎందుకంటే వస్తే కూడా ఒక ఫీటున్నర. నెక్స్ట్ పోతే సెప్టిక్ ట్యాంక్ అండి. సెప్టిక్ ట్యాంకు మనకి ఇక్కడ 5.5 ఫీట్లు ఉంది తూర్పు పడమరలో. ఇంటి వైపు ఒక ఫీటు, లేదు ఇంటి వైపు కాదండి, తూర్పు వైపు ఒక ఫీటు వదిలిపెట్టేసి ఇటువైపు మన ఇంటి గోడ టచ్ కాకుండా, దక్షిణం గోడ టచ్ కాకుండా ఇటొక 6 ఇంచులు, ఇటొక 4 ఇంచులు వదిలేసి మీరు ఒక 4 ఫీట్లు, 4 ఫీట్లు వెడల్పుతోటి, 4 ఫీట్లు వెడల్పుతోటి ఒక 8 ఫీట్లు సెప్టిక్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేసుకోండి. చేసుకుంటే బాగుంటుందండి. నెక్స్ట్ ఆ సెప్టిక్ ట్యాంక్ అయిపోయిన తర్వాత మనకు ప్లాట్ ఏదైతే ఉన్నదో 33 ఫీట్లు, మ్యాక్సిమం ఈ 4 ఫీట్లు, ఈ డోర్ ఒక 4, 8 ఫీట్లు పోతుందండి. 8 పోతే మనకు మీది భాగం నుండి 17 ఫీట్లు వదిలేస్తే మనకు 8 ఫీట్లు అనేది ఇవి రెండు పోతుంది, ఒక 4 4 8 ఫీట్లు పోతుందండి.
8 17 25, 25 పోతే గోడలు ఒక ఫీటు 26, 4 3 7 మీటరు. మీరు వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది ఇల్లు ఆనుకొని ఒక 4.5 ఫీట్ తోటి తూర్పు పడమర ఉత్తర దక్షిణంలో 7 ఫీట్లలో వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది ఇక్కడ ఒకటి ఏర్పాటు చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి, మీకు వాటర్ సరిపోవు అనుకుంటే ఈ 4 ఫీట్ల వరుసంది ఏదైతే ఉందో ఇక్కడ కూడా ఈ ఇల్లు గోడని ఆనుకొని ఒక 3 ఫీట్లు, 3-4 ఫీట్లు ఉంటుందండి లోపల లోపల ఒక 3 ఫీట్లు తోటి ఇక్కడ కూడా మీరు ఒక 8 ఫీట్లు అట్లా ట్యాంక్ తీసుకోండి. కేవలం మనకు అవి రావని చెప్పని ఇక్కడ 6 ఫీట్లు 8 ఫీట్లు అట్లా జరపకండి, ఇల్లు మొత్తం ప్లాన్ డ్యామేజ్ అవుద్దండి. లేకపోతే మీకు ఇప్పుడు దాకా చెప్పినా కదండి, కొలతలు చెప్తా వినండి. మనకు 33 ఫీట్లు వెడల్పండి, ఇక్కడ వైపు 4 ఫీట్లు, ఇటు ఫీటున్నర ఇచ్చిన 5.5 ఫీట్లు. గోడలు చెప్తా వినండి, గోడలు 1 2 3, ఇవి 3 గోడలు 4 ఇంచుల గోడలు వస్తాయండి. 4 మూల 12, ఒక ఫీట్ అవుతుంది. ఈ గోడ ఈ గోడ 9 ఇంచులు 9 ఇంచులు ఫీటున్నర, 2.5 ఫీట్లు, 2.5 ఫీట్లు దక్షిణ వైపు కాంపౌండ్ వాళ్ళు ఫీటున్నర, 4 ఇటువైపు 4, 8 ఫీట్లు అండి. 8 ఫీట్లు పోతే మనకు ఇంకా 25 ఫీట్లు ఉంటుంది. నేను ఇక్కడ ఏమి ఇచ్చానండి, హాల్ 15 ఫీట్లు, ఈ బెడ్రూమ్ 10 ఫీట్లు, 25 ఫీట్లు సరిపోయింది కదా. ఈ పొడవులో కూడా మీకు 57 ఫీట్లు కూడా కొలత అనేది చెప్తాను. 5.5 ఫీట్లు ఇక్కడ మనం కంపౌండ్ వాళ్ళది ఇచ్చినాం కదండి, వెనక వైపు తూర్పు వైపు 5.5, బెడ్రూమ్ వచ్చి 9, 14.5, హాల్ వచ్చేసి 13, 27.5 ప్లస్ పోతే ఒక 10 ఫీట్లు, సారీ సిట్అవుట్ 11 ఫీట్లు వస్తుందండి. 5.5 14.5 14.5 ప్లస్ 13 27.5 38.5 వస్తుంది మనకు. ఏది ఇల్లు లోపల లోపల కొలతలండి. 40 17, ఇంకా మనకు 18.5 ఉంటుందండి. 18.5 అంటే పార్కింగ్ అనేది 16 ఫీట్లు తీసుకున్నాం. అప్పుడు ఇటువైపు కూడా మనకు 2.5 ఫీట్ల గోడలు అనేది ఉంటుంది. ఈ గోడ ఈ గోడ 2, ఇదొకటి 3 ఫీటు, ఇదొకటి ఇదొకటి 18 ఇంచులు, ఫీటున్నర, 2.5 ఫీట్లు. జస్ట్ కొద్దిగా అంటే ఒక 4 ఇంచులు అటు ఇటు వస్తుందండి. ఈ పొడవులో 2 ఫీట్ల 10 ఇంచుల వరకు కూడా వస్తుంది ఇక్కడ ఒక గోడ. ఈ విధంగా వస్తుంది. మీరు హౌస్ కన్స్ట్రక్షన్ గురించి తెలుసుకోవాలంటే మిమ్మల్ని ఎవరెవరు మోసం చేస్తారు, మెటీరియల్ ఏ విధంగా కొనుక్కోవాలి అని అంటే ఆల్రెడీ మన వీడియోలు ఉన్నాయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మినిమం ఒక 200 వరకు ప్లాన్లు ఉన్నాయి, ప్లాన్లు చూడొచ్చు. హౌస్కి ఎంత కన్స్ట్రక్షన్ కాస్ట్ అవుతుందని కూడా తెలుసుకోవచ్చు. మీకు ఇంకేమన్నా డౌట్లు ఉంటే నాకు స్క్రీన్ మీద నంబర్ ఉంటుందండి, డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడచ్చు. లేదు వాట్సాప్కి మీది ఏదైనా ఇప్పటివరకు ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీయించుకుంటూ ఉంటే కూడా మీరు నాకు పెట్టండి. పెట్టేమన్నా కానీ పెడితే దాంట్లో ఏదైనా మార్పులు చేర్పులు ఏదైనా వాస్తు ప్రకారం ఏమైనా మైనస్లు ఉంటే కూడా ఇంజనీర్లు చదువుకున్నారు కానీ పాపం వాళ్ళకి వాస్తు అనేది కొద్దిగా అవగాహన తక్కువ ఉంటుందండి. వాళ్ళకి కించపరిచే విధంగానే మాట్లాడటం కాదు నేను. కాకపోతే ఏంటంటే వాళ్ళకి కొన్ని కొన్ని తెలియదు వాస్తు గురించి. అదే మీరు రాడ్ విషయం, స్టీలు ఏ విధంగా అనేది వాళ్ళు ఎక్స్పర్ట్ ఉంటారండి. ఓకే, పిల్లర్లు చెప్పలేదండి, సారీ ఏమనుకోండి. పిల్లర్లు వచ్చేసి ఈ అవుట్ సైడ్ పిల్లర్లు ఉన్నాయి కదండి. అయిన తర్వాత ఇక్కడ పిల్లర్ అనేది తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ ఫీటున్నర వదిలిపెట్టి పిల్లర్ తీసుకోవాలండి. నెక్స్ట్ రెండో పిల్లర్ కూడా ఈ మెట్లు స్టార్ట్ అవుతాయి కదా, ఇక్కడనే తీసుకోవాలి. ఇక్కడ పిల్లర్ మనకు వచ్చేసి 1 2 3 4 5 15 పిల్లర్లు వస్తాయండి. దీనికి అప్రాక్సిమేట్ ఖర్చు కూడా చెప్పమంటే చెప్తా లేదు ఉండండి. 33 మీకు అప్రాక్సిమేట్ దగ్గర దగ్గర ఈ ఇల్లు ఈ విధంగా కట్టుకోవాలంటే 30 లక్షల నుండి 32 లక్షల వరకు ఖర్చు 100% వస్తుందండి. ఈ స్లాబ్లు వచ్చేసి మీరు దక్షిణం వైపు వచ్చేసి ఫీటుం బావు వరకు స్లాబ్ తీసుకోండి. ఫీటున్నర అంటే ఫీటుం బావు తీసుకోండి. ఎందుకంటే పక్కకి ఇల్లు కట్టుకునే వాళ్ళు వాళ్ళకి ఇది నార్త్ వైపు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వదిలిపెట్టుకుంటే వెంటిలేషన్కి ఏం ప్రాబ్లం లేదు. ఇటు పడమట వైపు వచ్చేసి ఈ ఫీటున్నర వదిలిపెట్టేసి మిగతాది మొత్తం మెట్ల వరకు స్లాబ్ తీసుకోండి. ఉత్తరం వైపు 3.5 తీసుకోండి. తూర్పు వైపు కేవలం 3 ఫీట్లు తీసుకోండి, 2.5 ఫీట్ ఓపెన్ ఉంచండి. ఈ విధంగా కట్టుకోండి. 100% మీరు ఈ ఇల్లు స్టార్ట్ ఈ ప్లాన్ తోటి ఈ విధంగా మీరు స్టార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంటికి భూమి పూజ చేసుకునేటప్పుడు ఈశాన్యం సమయంలో భూమి మీరు పూజ చేసుకుంటారు కదా, చేసుకునేటప్పుడు ఈ ఈశాన్యంలో బోర్ వేసుకుంటారు కదండి. ఈ చిన్న బెడ్రూమ్ ఎక్కడైతే ఏర్పడుతుందో తూర్పు నుంచి ఒక 5 ఫీట్లు వదిలేసి ఈ భాగంలో పూజ అనేది ఏర్పాటు చేసుకుని మీరు ఇల్లు స్టార్ట్ చేసుకోండి. వీడియో ఇప్పటివరకు చూసిన వాళ్ళు ఇప్పుడు నచ్చిందంటే మీకు ఇప్పుడు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లేదంటే బాగాలేదని కూడా కామెంట్ పెట్టండి, నేనేమనుకోనండి. Okay, thank you. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కూడా మీరు కామెంట్లో పెట్టండి, ఫోన్ చేసి కూడా మాట్లాడచ్చు. ఇంకా ఒక విషయము, మీకు పర్సనల్గా ప్లాన్ కావాలంటే కూడా చేసేస్తాం. వాస్తు వచ్చి చూడమంటే కూడా చూస్తాం, పాత ఇల్లు అని ఉంటే. ఓకే, thank you అండి.